అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని ఆరంభిస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మ మాట. బిడ్డ, వారాహి అమ్మ నీకు ఏదో చెబుతుంది, వింటావా? ఎందుకంటే ఈ అమ్మ మాట యాదృచ్ఛికం కాదు, ఇవి నీకోసమే తల్లి. నువ్వు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నావు అంటే నేను పిలిచాను. ఇది చాలా శుభ సమయం. ఈ తల్లి ఆశీర్వాదం నీకు లభించింది. ఇది సాధారణమైన సమయం కాదు తల్లి. ఇది నీ జీవితాన్ని మార్చే ఒక క్షణం తల్లి. ఈ తల్లి మాట కాదనకుండా విను అంటూ ఈరోజు అమ్మవారు ఒక చక్కని సందేశంతో మన ముందుకొచ్చారు. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. అలాగే స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. ఇక మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నైనా సరే గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కనుక ఫోన్ కాల్ ద్వారా సంప్రదించారు అంటే మీకున్న సమస్యలు ఎటువంటిదైనా సరే, ప్రేమ, పెళ్ళి, సంతానం, రాజకీయ సమస్యలు, జీవితాల మీద ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, మీరు విదేశీ ప్రయాణం చేయాలనుకొని ఎప్పుడైనా పెండింగ్ పడుతూ ఉన్నా, ఇక గ్రహ దోషాలు ఇలాంటివి ఎటువంటి సమస్య అయినా సరే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతం ఒక చక్కని పరిష్కారం అనేది చేసి చూపిస్తారు. అలాగే ఈ గురువుగారు వాస్తు దోషాలు తొలగించటంలో ఎన్నో సంవత్సరాల ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one సెవెన్కి కాల్ చేశారంటే మీకే ఒక నమ్మకం అనేది కలుగుతుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం అనేది వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఇక ఈరోజు మన వారాహి అమ్మ మాట ఏంటి అంటే, బిడ్డ, నిన్ను పిలిచింది నేనే. ఈ వీడియో నీ కంటపడటానికి ఒక కారణమంటూ ఉంది తల్లి. ఎంతోమంది ఎదురు చూసే ఈ వారాహి తల్లి మాట ఈరోజు ఇలా నీ ముందుకు చేరింది అంటే దానికి ఒక గట్టి కారణం అనేది ఉంది. నువ్వు చీకటి దారిలో నలిగిపోతున్నావని నిన్ను సరైన మార్గంలోకి నడిపించాలని వచ్చానమ్మా. నువ్వు ఎవరితో చెప్పుకోలేని బాధల్లో ఉన్నావు. కానీ తల్లి, నీ మనసు ఈ అమ్మకి తెలుసు తల్లి. జీవితం మొత్తం కూడా వాళ్ళ మంచి కోసమే నువ్వు పాకులాడావు. వాళ్ళ భవిష్యత్తు కోసము ఆరాటపడటంతోనే నీ జీవితం మొత్తం సరిపోయింది. కానీ నీ కోసం ఏదీ దాచుకోలేదు తల్లి. ఎంతో కష్టం వచ్చినా కూడా, ఎలాంటి బాధల్లో ఉన్నా కూడా నీ యొక్క బాధ్యతలని నువ్వు మర్చిపోలేదు. ఈ తల్లి మీద నమ్మకంతో నీకంటూ ఈ తల్లి తోడు ఉంటే చాలు అనుకుని జీవితాన్ని సాగిస్తున్నావు తల్లి. నీ మనసు వెన్నలాంటిది.
అమ్మా, నువ్వు ఎవరి కోసమైతే కష్టపడ్డావో, ఎవరి భవిష్యత్తు కోసమైతే ప్రాకులాడావో వాళ్ళకి నీ అవసరం అనేది తీరిపోయింది తల్లి. ఇప్పుడు వాళ్ళు నిన్ను దూరం పెట్టేశారు, నిన్ను పట్టించుకోవడం కూడా మానేశారు. పూట గడవడం కూడా చాలా కష్టంగా మారిపోయింది. నీ ఒంట్లో సత్తువ అనేది పూర్తిగా పోయింది. జరిగిన దాన్నే తలుచుకుంటూ నిద్ర కూడా పోవడం లేదు. మనశ్శాంతి అనేది లేకుండా దిగులుతో కృంగిపోతున్నావు. అమ్మా, నేను ఏం తప్పు చేశాను తల్లి, ఎందుకు నేను ఇలా ఉన్నాను, ఎందుకు నేను కష్టపడుతున్నాను అనుకుంటున్నావు కదా, దానికి ఇదే సమాధానం. గుర్తుపెట్టుకో తల్లి, ప్రతి చీకటి వెనకాల ఒక వెలుతురు ఉంటుంది. ప్రతి దుఃఖం వెనకాల సుఖం అనేది తప్పకుండా ఉంటుంది. రాత్రి సమయంలో చీకటి మసక ఉన్నట్లుగానే తర్వాత ఉదయం రాకతో వెలుతురు వచ్చినట్లు కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా ఉంటుంది తల్లి. నీ జీవితం మొత్తం కూడా ఇంతవరకు ఉన్న కష్టాలను ఓపికతోటి నిశ్చలమైన మనసుతోటి నెగ్గిన నీకు ఈ తల్లి ఆశీర్వాదం అనేది పరిపూర్ణంగా లభించినది తల్లి. నీలోని ఉన్న ఆ నిశ్చలమైన మనసే తల్లి నిన్ను నా చెంతకు చేర్చినది. ఇంకా నువ్వు దేని గురించి కూడా భయపడకు. అమ్మ మీద నీకు ఉన్న నమ్మకాన్ని ఎప్పుడూ కూడా సడలిపోనివ్వద్దు. నీకు ఈ తల్లి తోడు ఉంటుందని మర్చిపోకు తల్లి. నువ్వు ఎప్పుడైనా ఆపదల్లో ఉన్నావు అంటే ఈ తల్లి అభయం అనేది నీకు అందిస్తాను, నీ వెంటే ఉంటాను. ఇది ఈ వారాహి అమ్మ వాగ్దానం బిడ్డ. ఇక నీ మార్గాలన్నీ కూడా సులభాలుగా మార్చాను. నీవు చేసే ప్రతి పనిలో కూడా ఇక అన్ని విజయాలే చేకూర్చుతాను. నీ యొక్క ఈ దుస్థితిని చూసి నవ్విన వారికి నీ కాంతి ప్రకాశం చూసి నివ్వెరిపోయేలా చేస్తాను తల్లి. నీకు ఈ తల్లి తోడు ఉన్నంతకాలం ఎలాంటి చెడు నీడ కూడా నిన్ను చేరలేదు, ఎలాంటి చెడు దృష్టి నిన్ను ఏమీ చేయలేదు. ఇప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒక చోట కూర్చొని ప్రకాశవంతమైన ఈ తల్లి కళ్ళల్లోకి చూడు తల్లి. నా దివ్య శక్తి నిన్ను చేరుతుంది. నీ ఎదురుగా ఈ తల్లి ఉందని నమ్ము. ఈ వారాహి అమ్మ రక్షణ కవచంలో నువ్వు నిశ్చింతగా ఎలాంటి భయాలు లేకుండా ఉంటావు. ఈ వీడియో నీ ముందుకు చేరింది అంటే అది యాదృచ్ఛికం మాత్రం కాదు తల్లి. ఎందుకు తల్లి నాకే ఇన్ని కష్టాలు, ఎందుకు తల్లి నాకే ఇన్ని బాధలు అని ఈ తల్లిని అడిగావు కదా, దానికి సమాధానంగా చెప్పే మాటలు తల్లి ఇవి. నీకు ఈ తల్లి ఇస్తున్న వాగ్దానం అమ్మ అంటూ అమ్మవారు ఈరోజు చక్కని సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.